నేటి breaking news VM Banjar to Tekulapalli. VM Banjar నుండి సాగర్ కాలువకు బట్టలు ఉతుక్కొని స్నానం చేద్దామని కారు మీద వెళ్లిన రేపల్లి నాగరాజు, మోటం మారేష్ వీళ్ళు బేడా బుడగజంగం కులానికి చెందిన వ్యక్తులు. మోటం మారేష్, రేపల్లి రాజు కాలువలో స్నానం చేస్తున్న సమయంలో అక్కడ నుండి మేకల మంద వచ్చి కారు మీద కాలు వేసిన దృశ్యాన్ని చూసిన రాజు మేకల కాపరి అయిన యాదవుల కులానికి చెందిన వ్యక్తికి మేకలను గద్దించమని చెప్పగా ఆ కాపరి వాళ్ళపై కోపగించుకొని కారు దారిలో పెట్టి నన్ను అల్లించమని చెబుతావా అని బూతులు తిడుతున్న కాపరిని మందలించిన మోటం మారేష్. ఆ వాదనలో ఘర్షణ చోటు చేసుకుని మారేష్పై ఆ యాదవుల కులానికి చెందిన మేకల కాపరి చేతిలో ఉన్న గొడ్డలిని విసరగా అది వెళ్లి మారేష్కు తగిలింది. దానితో అక్కడ చేయి చేయి చేసుకోవడం చూసిన అక్కడే పొలంలో పనిచేస్తున్న కూలీలు వచ్చి విడదీశారు. అంతటితో సద్దుమణిగింది అనుకున్న ఆ గొడవను అక్కడే ఉన్న ఎర్ర షర్టు వేసుకున్న వ్యక్తి టేకులపల్లి గ్రామానికి చెందిన యాదవుల కులస్తులకు ఫోన్ చేసి పిలవగా 20 మందికి పైగా బైకులు వేసుకుని వచ్చి విషయం తెలుసుకోకుండా రేపల్లి రాజును, మోట మారేషును దారుణంగా కొట్టారు. ఆ దెబ్బలకు అక్కడే స్పృహ కోల్పోయి పడిపోయిన మారేషును విఎం బంజర్ ప్రభుత్వ హాస్పిటల్కు తరలించగా అక్కడి డాక్టర్లు పరీక్షించి ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకోవాల్సిందిగా చెప్పారు. ఇది అసలు కథ. అయితే ఈ విషయం జరుగుతున్నప్పుడు ఆ మేకల కాపరి చేతిలో ఉన్న గొడ్డలిని మనం చూడవచ్చు. అలాగే అక్కడ రాజు వైపు ఉన్న ఒక వ్యక్తి వీడియో తీస్తుండగా ఆ యాదవుల కులానికి చెందిన మరో వ్యక్తి ఏమన్నాడో వారి మాటల్లోనే మీరు వినండి. ఆ మేకల కాపరి వైపు ఉన్న పెద్ద మనిషిలా కనిపిస్తున్న మరో వ్యక్తి ఇరు వర్గాల వారిని సర్ది చెప్పాల్సింది పోయి, మీ జంగాళ్ళు అందరూ కలిసి వచ్చినా ఏమి చేయలేర్రా, వీడిని ఇక్కడే ఏలాడదీస్తాం అనని చెప్పి రెచ్చగొట్టే వ్యాఖ్యలు సైతం చేసిన వీడియోని మనం చూడవచ్చు.
బంజరు దొంగలు మొత్తం వచ్చేసారు. వాడు
ఇంకా చాలా విషయాలు వీడియోల రూపంలో మా దగ్గరే ఉన్నాయని చెబుతున్నారు. అయితే ఈ విషయంపై ఈ బేడ బుడగ జంగాల కులస్తులను ఏం చేయాలనుకుంటున్నారు అని అడగగా, ఈ విషయంలో ఎంత దూరమైనా వెళ్తాం, మాతో పాటు మా కులాన్ని కూడా దూషించిన వీళ్ళను వదిలే ప్రసక్తే లేదు అనని ఎంతో బాధతో ఉన్న వీరి గోడును స్థానిక పోలీస్ అధికారులు తగిన రీతిలో పరీక్షించి ఆ యాదవ కులానికి చెందిన వ్యక్తులు దళితులపై కక్షపూరితంగా చేసిన దాడి ఇది అని పరిగణలోకి తీసుకొని వారిపై చట్టరీత్యా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరుతున్నాం అని అక్కడ దళిత నేతలు కూడా అంటున్న మాటలు ఇవి. లేదంటే దళిత సంఘ నాయకులతో కలిసి రోడ్డుపై బైఠాయించడం జరుగుతుంది అని ముక్త కంఠంతో బేడ బుడగ జంగాల కులస్తులు చెబుతున్న మాట. ఈ విషయంలో ఎవరు చొరవ తీసుకున్నా, అతి ఉత్సాహం చూపించినా చాలా దూరం పోవాల్సి వస్తుంది అని హెచ్చరిస్తున్నాం అని బాధితులు అంటున్న మాటలు ఇవి.
ఇప్పటికైనా స్థానికులు, స్థానిక అధికారులు, పోలీస్ అధికారులు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని వీళ్లపై జరిగిన దారుణమైన ఈ సంఘటనపై చట్టరీత్యా తగిన చర్యలు తీసుకుంటారని మేము కూడా కోరుతున్నాం.